మనకుంది. అయితే ఈరోజు కృప చూపించిన దేవుని బట్టి, మన ప్రయాణంలో తోడుగా ఉన్నటువంటి దేవుని బట్టి ముందుగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ఒక మాట మనవి చేసుకుందాం అనుకుంటున్నా. ఏంటంటే, వాక్యం అనేది సుత్తె వంటిదట. అంటే మనం బైబిల్లో మనం చదువుకుంటే మనకు తెలుస్తుంది, చాలా చోట్ల ఏమని రాయబడుతుంది, వాక్యము సుత్తె వంటిది, వాక్యము అద్దము వంటిది, వాక్యము రెండంచుల గలగా ఖడ్గము వంటిది అని చెప్పేసి రాయబడి ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి రిఫరెన్స్లు, నేను చెప్తాను తర్వాత మీకు, దాని మీదనే ప్రసంగం చేస్తాను సపరేట్గా. అయితే ఈ వాక్యం మనం చెప్పబడుతున్నప్పుడు, వాక్యం విత్తబడుతున్నప్పుడు మనకు తగిలిద్ది, నాకు కూడా తగిలిద్ది, నాకు కూడా, ఎందుకంటే రెండంచుల వాడిగల ఖడ్గం కదా, నాకు కూడా తగిలిద్ది. నాకు తగిలినప్పుడు నేనేం చేయాలంటే సరి చేసుకోవాలి, కానీ దేవుడి మీద వాక్యం మీద నేను రోషానికి పోకూడదు. ఎందుకంటే మనం దాని మీద రోషాన్ని పడితే మనుషుల మీద గెలవగలుగుతాం, కానీ వాక్యం మీద గెలవగలుగుతాం? వాక్యం ఎవరు? దేవుడు అయి ఉన్నాడు కాబట్టి దేవుడి మీద మనం గెలవలేం ఎప్పటికీ, అది అసాధ్యం. ఎప్పటికీ కూడా మనం దేవుడి మీద వాక్యం మీద గెలవడం అనేది అసాధ్యం. కాబట్టి మనలో లోపాలు ఉంటే ఒకవేళ అది నాకు తెలియదు, మీలో లోపం ఉందన్న సంగతి నాకు తెలియదు, మనలో లోపాలు ఉన్నది దేవుడు తెలుసు, అది ఆయన మాట్లాడుకుంటాడు. ఆయన మాట్లాడుకున్నప్పుడు మాట్లాడింది నిలబడినటువంటి దైవజనుడు కాదు, దేవుడు వాక్యం మాట్లాడుతుంది అని మాత్రమే అర్థం చేసుకొని వాక్యం వింటే మనకి మనలో హృదయంలో మార్పు వస్తుంది. కానీ మనం వేరే రకంగా ఆలోచించి నాకేదో తెలిసిందనుకొని నేనేదో ఎత్తిపట్టి చెప్పిందని చెప్పేసి మనం బాధపడితే ఏమైందంటే మీకు నాకు మనశ్శాంతి లేకుండా ఉంటుంది, మన సంబంధాలు లేకుండా కట్ అయిపోతాయి, సమాధానం లేకుండా అయిపోద్ది. ఇంత మనం గుడికి వచ్చి ఇంత వాక్యాలు విని ఇంత వాక్యాలు చెప్పి మన మధ్య సమాధానం లేదనుకోండి, మందిరానికి వచ్చి ఏం సుఖం కదా. కాబట్టి ఒకటే చెప్పొచ్చేది ఏంటంటే, వాక్యమే చెప్తుంది, వాక్యం అట సుత్తి వంటిదంట. కొన్ని సందర్భాల్లో దంచిద్ది, అది సుత్తి పని ఏంటి, దంచిద్ది, నలగొట్టిద్ది. కొన్ని సందర్భాల్లో ఏం చేస్తుంది, అద్దం వంటిది. నీలో అద్దం ముందు నిలబడ్డప్పుడు నువ్వు నీలో ఏ మచ్చున్నా అద్దంలో ఖచ్చితంగా కనపడిద్ది. కనపడినప్పుడు అద్దాన్ని బలగొట్టుకుంటామా మనం? ఇది అద్దం అని చెప్పేసి మనం బలగొట్టుకుంటామా? కొన్నిసార్లు నొప్పిస్తుంది. హెచ్చరించుము, బుద్ధి చెప్పుము, గద్దించుము అని కూడా రాయబడింది బైబిల్లో. మరి కొన్నిసార్లు గద్దించాల్సి వస్తుంది, కొన్నిసార్లు బుద్ధి చెప్పాల్సి వస్తుంది. అప్పుడు మనం అద్దం మంచిది కాదని పగలగొట్టుకుంటామా? పగలగొట్టుకోలేం కదా. కాబట్టి వాక్యం చెప్తున్నప్పుడు నాకే అని అనుకుంటే సంతోషం, నాకు కాదు ఒకవేళ ఇది ఇంకొకరి కోసం మాట్లాడుతున్నారు అనుకున్నా సంతోషం. ఎందుకంటే అది వాళ్ళతో మాట్లాడాల్సింది వాళ్ళతో మాట్లాడింది, మనతో మాట్లాడాల్సింది మనతో మాట్లాడింది, చెప్పేటోడికి కూడా వాడితో మాట్లాడాల్సింది తనతో కూడా మాట్లాడింది. కనుక మనందరం వాక్యాన్ని వాక్యం రీతిగానే విందాం, అంతేగాని మనకు బాధ కలిగిస్తుంది, నొప్పిలేస్తుందంటే నేను వేరే విధంగానే మాట్లాడవచ్చు. ఎందుకంటే మనలో అది తగిలింది, బాధ కలిగిందంటే ఆ లోపం ఉంది అన్నట్టే కదా. కాబట్టి దయచేసి వాక్యాన్ని అపార్థం చేసుకోమాకండి. ఎవరి మీద కక్షతోటి నేను నిలబడను, ఎప్పుడు ఎవరి మీద ఆవేశంతో నిలబడను, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే ఒక దైవజనుడికి ఉండాల్సినవి ఆ లక్షణాలు అవి కావు. ఎవరి మీద ఉద్దేశంతో చెప్పినా అది అంత ప్రభావం చూపేది, మారు మనసు కలగజేయదు, జనాలను ఆకర్షించదు. సరే, వాక్య ధ్యానంలోకి వెళ్దాం. వాక్యాన్ని ఆ విధంగా వినండి, వాక్యం తీరుగానే వినమని మనవి చేసుకుంటున్నాను. కీర్తన గ్రంథం 104:32. కీర్తనల గ్రంథం 104వ కీర్తన 32. గతంలో మీకు తెలిసిన వాక్యాలు ఇవన్నీ.
ఆయన భూమిని చూడగా అది వణుకును, ఆయన పర్వతములను ముట్టగా అవి పొగరాజును.
ఆయన భూమిని చూడగా అది వణుకును, ఆయన పర్వతములు ముట్టగా. చాలండి. భూమి ఏం చేస్తుందట?
వణుకుతుంది.
వెళ్దాం, ఇదంతా మేము గతంలో మీకు చెప్పినది కాబట్టి పై పైన అట్లా వెళ్దాం. భూమి ఏం చేస్తుందట? వణుకుతుందట.
చూడగా
అలాగే 68వ కీర్తన 8వ చరణం కూడా చదువుకున్నాం. భూమి వణుకుతుందంట. ఎవరిని చూసి? దేవుడు అది చూడగా భూమి దేవునికి భయపడుతుందంట, వణుకుతుందంట.
భూమి వణికెను, దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను, దిగజారెను.
దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను. అంతరిక్షం అది అక్కడ ఆపేయండి. తర్వాత మళ్ళీ యోవేలు గ్రంథం తీయండి. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం. చకచక వెళ్ళిపోతాం. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం. ఇక్కడ భూమి భయపడుచున్నది, అంతరిక్షము వణుకుచున్నది. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం. ఆయన వాక్కు పలుకగా సృష్టి కలిగింది. ఆయన వాక్కుకి సృష్టి భయపడుతుంది. ఆయన వాక్కుకి సమస్తము వణుకుతుంది. ఆయన వాక్కు చెప్పిన వెంటనే ఆకాశ నక్షత్రములు కలిగినాయి. ఆయన వాక్కు చెప్పిన వెంటనే సూర్యచంద్రులు కలిగారు. ఆయన వాక్కు చెప్పిన వెంటనే సమస్తము కలిగింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ తీసినామమ్మా, చదువు 3:16.
యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు, యెరూషలేములో నుండి తన స్వరము వినబడజేయుచున్నాడు.
యెహోవా సీయోనులు యెరూషలేము నుండి
భూమి ఆకాశములు వణుకుచున్నవి, వణుకుచున్నవి.
భూమి ఆకాశములు వణుకుచున్నవి. చాలండి. ఇక్కడ ఎందుకు వణుకుతున్నాయి అవి? దేవుడంటే భయం, వాక్యం అంటే భయం. వాక్కు విడుదలైన వెంటనే ఏమవుతుందంట? సృష్టి కలుగుతుంది. వాక్యం వెలువడుతుంది. ఆయన వాక్ ఎప్పుడైతే నోటి వెంట వెలువడుతుందో అప్పుడు ఏం జరిగింది? ఆకాశం కలిగింది, భూమి కలిగింది, వెలుగు కలిగింది, నక్షత్రాలు కలిగినాయి, సమస్తము కలిగినాయి. కాబట్టి ఆయన వాక్కుకి ఏముంది? శక్తి ఉంది. అంతకు మించిన శక్తి ఈ లోకంలో ఏది లేదు. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనం.
కేవలం ఇంట్రడక్షన్ కోసమే ఈ టకటక చదివిస్తున్నా మీకు. వాక్యం ఇది కాదు, తెలియాలి మనకు వాక్యం అంటే ఏంటి, అసలు మనము అది ఎలా మనతో మాట్లాడుతుంది, ఆ వాక్యానికి మనం సముద్రాలే భయపడుతున్నాయి, మరి మనుషులు మనం ఎందుకు భయపడట్లేదు అనే ఉద్దేశం కొరకే ఇవి చదివిస్తున్నా. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనం.
సముద్రము దాటలేకుండునట్లు దాని అంతరంగములు ఎంత పొర్లినను అవి ప్రబల లేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వణుకరా, ఇదే యెహోవా వాక్కు.
సముద్రము దాటలేకుండునట్లు దాని తరంగములు ఎంత పొంగినను, అవి ప్రబలలేకయు, ఎంత ఘోషించినను దాని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించి నాకు మీరు భయపడరా, మనుషు నా సన్నిధిని మీరు వనకరా. అబ్బా హల్లెలూయా.
స్తోత్రం.
సముద్రానికట ఎల్లలేసిందట, సముద్రానికి ఇసుకను హద్దుగా పెట్టిండట. అయితే దేవుడు ఇప్పుడు ఏమంటుండంటే, సముద్రానికి హద్దులు వేసిన వాడును, ఆకాశాన్ని నోటి మాట కలుగజేసిన వాడును, భూమిని సూర్యచంద్ర నక్షత్రములు అంతరిక్షమును సైతము నాకు వణుకుచున్నవే. సముద్రము ఎంత పొంగినను, ఎంత అలలు వేసినను, ఘోషణ చేసినను, అవి ఎంత అలజడి మామూలు సమయంలో వింటే భయమైద్ది ఆ ఘోష. చీకటి సమయంలో మనం పోయి ఒకవేళ సముద్రం పక్కన కూర్చుంటే వణుకు పుట్టకొస్తుంది. అటువంటి భయంకరమైనటువంటి సముద్రము కూడా నాకు వణుకుచున్నది, నాకు భయపడుచున్నది, గడగడలాడుచున్నది. కానీ మీరు నాకు భయపడరా? నా మాటకు భయపడరా? నా సన్నిధిని మీరు వనకరా? నా సన్నిధి అంటే భయం లేదా? సమయానికి మందిరానికి రావాలని తెలీదా? నా సరే ప్రతి ఆదివారం కూర్చోవాలని తెలీదా? నా వాక్కుని జాగ్రత్తగా వినాలని తెలీదా? నా వాక్కుకి ఎంత శక్తి ఉందో మీకు తెలీదా అని చెప్పేసి ప్రభు మాట్లాడుతున్నాడు. మనం కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్కుని, దేవుని వాక్కుని, ఇదే యెహోవా వాక్కు అన్నాడు. ఆ వాక్కుకు మించిన వాక్కు ఇంకో వాక్కు లేదు. అది ఎవరు ఒకవేళ మాట్లాడినా అది నెరవేరదు. ఒకవేళ మన సొంత ఇచ్చలకు మాట్లాడినా అది నెరవేరదు. కానీ ఏ వాక్కు నెరవేరిద్ది, ఏ వాక్కు శక్తి ఉంది, ఏ వాక్కు నెరవేర్పు జరిపిద్ది అంటే అది కేవలం దేవుని యెహోవా వాక్కు. యెహోవా వాక్కు పలికిందంటే అది జరిగి తీరిద్ది, అంతే కాదు. ఆయన వీడిని నేను ఆశీర్వదిస్తున్నాను అంటే వాడిని ఎవడో ఆపలేడు వాడి ఆశీర్వాదాన్ని. ఈ తలుపు నేను తెరుస్తున్నాను, ఈ ద్వారం నేను తెరుస్తున్నాను, నేను యెహోవా ఆ వాక్కు అన్నదంటే ఆ ద్వారం తెరవబడ్డట్టే కదా. ఏ సాతాను గాడు కాదు, ఏ మనుషుడు కాదు, ఎవడు ముయ్యలేడు కదా ద్వారం. ఒకవేళ ఆయన ద్వారం మూసిండు అనుకోండి, ఆ ద్వారాన్ని ఎవడు తెరవలేడు, అది ఇంపాసిబుల్ అనమాట. ఎందుకంటే ఆయనకంటే శక్తిమంతుడు ఎవడు లేడు. అందుకే అనేక మంది భక్తులు దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా అని బతిలాడతారు. ఇంకంటే ఒక్క మాట పలుకయ్యా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
ఏమంటారు ఎవరైనా? నా పక్షాన, నా పరిచర్య పక్షాన, నా బ్రతుకు పక్షాన, నా జీవితం పక్షాన ఒక్క మాట పలుకయ్యా. ఒక్క మాట పలికితే చాలు, ఏం జరిగిద్దట? అద్భుతం జరిగిపోయింది. నీవు పలికితే నాకు మేలయ్యా. పాటలు రాసుకున్నాం కదా. ఇక దేవుని బిడ్డలారా, ఆయన మాట పలికితే ఏం జరిగిద్దంటే గొప్ప అద్భుతం జరిగిద్ది. ఆ మాట కోసం మనం వేచి చూడాలి, ఆ మాట కోసం ఎదురు చూడాలి, ఆ మాట కోసం వేగిరపడాలి. ఆ వాక్కు కోసం నేను ఎదురు చూశా.